Hi friends, welcome to Nellore special recipe. ఈరోజు మన రెసిపీ వచ్చేసి క్యాప్సికమ్ క్యారెట్ ఫ్రై అనమాట. సో ఇలా కొబ్బరి పొడి వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది, చాలా పొడి పొడిగా కూడా వస్తుంది కర్రీ అనేది. ఒకసారి అయితే ట్రై చేయండి. సో రెసిపీ చూసే ముందు అయితే మన ఛానల్ కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకొని, నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఫస్ట్ ఒక బౌల్ పెట్టేసుకొని మనం బౌల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఇక్కడ నేను కర్రీకి సరిపడా త్రీ ఫోర్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో మీరైతే కర్రీకి సరిపడా యాడ్ చేసేసుకోండి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపునైతే యాడ్ చేసుకుందాం. ఇక్కడైతే నేను శనగపప్పు, మినపప్పు, ఇంకా జీలకర్ర, ఆవాలు అయితే ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. సో మీకు కావాలంటే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. సో ఇక్కడైతే నేను పోపుని యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి పోపు అనేది గోల్డెన్ కలర్ అనేది రావాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మీడియం సైజులో తీసుకున్న ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఈ కరివేపాకును కూడా ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఆనియన్స్ అనేది కొంచెం గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుందన్నమాట. సో ఇక్కడైతే నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే ట్రై చేయండి. ఇలా వేపేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టేసుకున్న క్యారెట్ ముక్కల్ని యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత క్యారెట్ ముక్కల్ని ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి కర్రీ అనేది పొడి పొడిగా వస్తుందన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసేసుకుందాం, మధ్య మధ్యలో కలుపుకుంటూ. సో చూడండి, మనకి కర్రీ అనేది కొంచెం కలర్ అనేది చేంజ్ అయింది కదా. మనకి క్యారెట్ ముక్కలు కూడా బాగా ఫ్రై అయిపోయాయి కదా. సో వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే చేయండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టేసుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని యాడ్ చేసుకుందాం. క్యాప్సికమ్ ముక్కలు యాడ్ చేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. మనం మూత పెట్టేసుకోకుండా ఫ్రై చేసుకోవాలన్నమాట, లేకపోతే మనకి కర్రీ అనేది ముద్దలా అవుతుంది. సో ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది కర్రీ కూడా. మనకి ఒకసారి అయితే ఇలా చేసిన తర్వాత మళ్ళీ కూడా ఇలాగే చేసుకోవాలనిపించేలా ఉంటుంది కర్రీ అయితే. ఇలా కలుపుతూ ఉండగా మనకి కర్రీ అనేది మాడిపోకోకుండా బాగా ఫ్రై అయిపోతుంది అనమాట. సో చూడండి, మన కర్రీ అనేది కూడా కలర్ అనేది కొద్దిగా చేంజ్ అయింది కదా. ఇప్పుడు మనం ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకుందాం. వన్ టేబుల్ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఈ పసుపు సాల్ట్ అనేది కలిసేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ముందుగా పసుపు కానీ సాల్ట్ కానీ వేసుకుంటే కర్రీ అనేది మాడిపోతుందనమాట. సో ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం కొబ్బరి పొడిని అయితే రెడీ చేసుకుందాం. ఫస్ట్ అయితే మనం ఒక మిక్సీ జార్ తీసేసుకుందాం. ఈ మిక్సీ జార్లోకి వన్ కప్ వరకు పచ్చి కొబ్బరిని యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర ఎండు కొబ్బరి ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే నాలుగైదు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి నాలుగైదు వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకోవాలి.
ఇలా యాడ్ చేసేసుకొని వీటిని గ్రైండ్ చేసుకోవాలి. ఫైన్ పేస్ట్లా కాకుండా కొంచెం పొడి పొడిగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకునేటప్పుడు మధ్య మధ్యలో ఆపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. సో చూడండి, మనకి కొబ్బరి పొడి అనేది ఈ విధంగా వస్తుంది. ఇలా గ్రైండ్ చేసుకోవడం వల్ల ఇలా పొడిగా ఉంటుందన్నమాట. మనం ఎక్కువగా గ్రైండ్ చేసుకుంటే మనకి పేస్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో మధ్య మధ్యలో ఆపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి కర్రీ కూడా బాగా ఫ్రై అయిపోయింది కదా. క్యారెట్ క్యాప్సికమ్ అనేది కూడా సాఫ్ట్గా ఉడికిపోయాయి కదా. మన కర్రీ కూడా బాగా ఫ్రై అయిపోయింది కదా. క్యాప్సికమ్ క్యారెట్ ముక్కలు బాగా ఫ్రై చేసుకోవాలి, పచ్చివాసన అనేది లేకోకుండా. సో చూడండి, మనకి వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకోవాలి. కారం యాడ్ చేసుకున్న తర్వాత కారాన్ని కూడా ఒక రెండు నిమిషాల పాటు బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకోవడం వల్ల మనకి పచ్చిమిర్చి ఎక్కువగా వేసుకున్నాం కదా, సో అందుకని కారం అనేది తక్కువగా వేసుకోండి. అలాగే మనం ముందుగా రెడీ చేసి పెట్టేసుకున్న కొబ్బరి పౌడర్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకుందాం. ఈ కొబ్బరి పౌడర్ని కూడా మనం ఐదు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. మనం అన్నీ పచ్చివే తీసుకున్నాం కాబట్టి ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి ఆయిల్ అనేది కూడా రిలీజ్ అవుతుందన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం ఒక ఐదు నిమిషాల పాటు. కర్రీ అయితే చాలా బాగుంటుంది, ఇలా ట్రై చేయండి. ఇలా చేసుకున్న తర్వాత ఫైనల్లీ మనం కొత్తిమీర అయితే కొంచెం యాడ్ చేసుకుందాం. సో చూడండి, మనకి కలర్ అనేది కూడా చాలా చేంజ్ అయింది కదా కర్రీ అనేది. సో చాలా బాగుంటుంది కర్రీ అనేది. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు కూడా ఇలా ట్రై చేయండి, చాలా ఈజీగా ఉంటుంది కర్రీ అనేది. సో ఫైనల్ అయితే మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఫైనల్ అయితే మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో చూసారు కదా, మనకి క్యారెట్ క్యాప్సికమ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much all.